వీక్షకులందరికీ నమస్కారం జూలై నెలలో వృశ్చిక రాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నాయో ఈ వీడియో ద్వారా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం ముఖ్యంగా ఈ మాసంలో ఈ రాశి వారికి ఉన్నటువంటి గ్రహస్థితిని గనక పరిశీలన చేస్తే పదమూడవ తారీఖు వరకు ఆరవ స్థానంలో కుజుడు అనుకూలంగా ఉన్నారు అలాగే పదిహేడవ తారీఖు వరకు అష్టమ రవి దోషం ఉంది పదిహేడవ తారీఖు దాటాక ఆ రవి అష్టమ దోషం కూడా పోతుంది ఇక సప్తమంలో గురుడు పూర్ణమైనటువంటి శుభగ్రహం ఆయన పరిపూర్ణమైనటువంటి శుభ ఫలితాలు ఇస్తూ ఉన్నారు అర్ధాష్టమ శని దోషం ఉన్నది ఆ శనిశ్వరుడు కొంత ప్రతికూలంగా ఉన్నారు పంచమంలో ఉండేటువంటి రాహు యొక్క స్థితి ఈ రాహు పంచమంలో అంత అనుకూలించే గ్రహం కాదు ఇక బుధ శుక్రుడు చంద్రుడు అడపాదడప కొంత యోగిస్తూ ఉన్నా కూడా ప్రధానంగా ఈ మాసంలో గురుబలం మీద మాత్రమే ఆధారపడి ముందుకు వెళ్ళవలసినటువంటి పరిస్థితులు వృశ్చిక రాశి వారికి ఉన్నాయి ముఖ్యంగా రాజదర్శనం ఆరోగ్యం గాంభీర్యం గాత్ర పోషణం సప్తమంలో గురుడు ఉన్నప్పుడు మనందరికీ కూడా తెలిసినటువంటి విషయమే ఆయన యొక్క దృష్టి ఈ రాశి మీద పడుతుంది ఆ ఒక్క శుభదృష్టి చాలు జాతకంలో కానీ గోచారంలో కానీ గురువు యొక్క దృష్టి పడితే చాలు సమస్తమైనటువంటి దోషాలు కూడా తొలగిపోతాయి లక్షమేకంతు దోషానాం గురు కేంద్ర వ్యపోహతి అంటూ ఉన్నది ముహూర్త భాగం అంటే గురుడు గనక కేంద్రాల్లో ఉంటే లగ్నాత్తు లక్ష దోషాలు పోగొడతాడు అయితే ప్రధానంగా ఈ మాసంలో పదమూడవ తారీఖు వరకు కుజబలం ఉంది కాబట్టి పదమూడవ తారీఖు వరకు కుజుడు గురుడు మిగతా గ్రహాల అనుకూలత వల్ల ఏ విధమైన ఇబ్బంది ఉండదు పదమూడవ తారీఖు దాటాక కుజుడు సప్తమంలోకి వస్తారు సప్తమంలో కుజుడు గురుడుతోటి కలవడం వల్ల కూడా అదంత ప్రతికూలమైనటువంటి స్థితి ఉండదు ఈ రాశి వారి మీద అంత చెడు ప్రభావం ఉండదు కానీ ఎప్పుడైతే గ్రహ యుద్ధం జరుగుతుందో కుజగురులు ఒకే నక్షత్ర గతులైనప్పుడు రోహిణీ సెకట భేదనం చేసినప్పుడు కుజుడు మాత్రం అప్పుడు కొంత ఈ వృశ్చిక రాశి వారికి దాంపత్య జీవనంలో కొంత ఎడబాట్లు రావడానికి లేదా జీవిత భాగస్వామితోటి ఏదైనా చిన్నపాటి మాట పట్టింపులు రావడానికి లేదా ఈ దంపతులు ఇద్దరూ కూడా ఒక ప్రాంతంలోను వేరే ప్రాంతంలోనూ నివసించడానికి విదేశీయానాన్ని చేయడానికి వీటికి ఎక్కువ అవకాశాలుంటాయి ఇంకొక విషయం ఏంటి అంటే పదిహేడవ తారీఖు వరకు అష్టమరవి దోషం ఉన్నప్పుడు దుర్దోషశత్రు సంవాద గమనా గమనం వ్యధ ఈ పదిహేడవ తారీఖు వరకు రవి అష్టమంలో ఉంటారు కాబట్టి జూలై పదిహేడు వరకు కూడా కొంత నిరాశ నిస్సత్వ ఆత్మవిశ్వాసం అనేటువంటి దాన్ని అంత ఇదిగా లేకుండా కోల్పోతూ ఉండవలసినటువంటి పరిస్థితులు అలాగే శరీరంలో కొంత నీరసము నిస్సత్వ అనేటువంటి ఆవహిస్తూ ఉండడము లేదా ఏదైనా ఒక పని చేయడానికి బద్ధకిస్తూ ఉండడం లాంటి అంశాలు ప్రధానంగా కనపడుతూ ఉన్నాయి అయితే ఈ గ్రహస్థితిని దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఆర్థికంగా ఉండేటువంటి పరిస్థితులు చూస్తే అవి సాధారణంగానే ఉన్నాయి అనగా ఆర్థికంగా ఎంతైతే ధనం మీకు అవసరం ఉంటుందో అంత ధనాన్ని అలాగే ప్రతీ నెల మీ చేతికి అందేటువంటి ధనాన్ని మీరు సంపాదించుకోగలుగుతారు ప్రత్యేకించి ఈ నెలలో ఎక్కువగా ధనాన్ని సంపాదించాలి అని చేసేటువంటి ప్రయత్నాలు కూడా మంచి ఫలితాలని ఇస్తూ ఉంటాయి అనగా ఆదాయ మార్గాల్ని పెంచుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉండేటువంటి వృశ్చిక రాశి వారికి ఈ గ్రహస్థితి మంచి అవకాశాలని కల్పిస్తుంది ఇక రెండవది ఆరోగ్యపరమైనటువంటి విషయాలు ఆరోగ్యపరంగా మాత్రం కొంత ఇబ్బందులు కనబడుతూ ఉన్నాయి ప్రత్యేకించి పదమూడవ తారీఖు నుండి పదిహేడవ తారీఖు మధ్యలో ఉండేటువంటి ఈ నాలుగైదు రోజులు మాత్రం కొంత జాగ్రత్తగా ఉండగలిగితే మిగతా నెలంతా కూడా మంచి ఫలితాలు సంప్రాప్తమవుతాయి కుటుంబ పరమైనటువంటి విషయాలను పరిశీలన చేస్తే కుటుంబ సభ్యులతో ఉండేటువంటి సఖ్యత అనేటువంటిది తక్కువగా ఉంటుంది కుటుంబ సభ్యులతో మీరు గడిపేటువంటి సమయం చాలా తక్కువగా ఉంటుంది ప్రత్యేకించి ఇందాక చెప్పుకున్నట్టు ఆ రోహిణీ శకట భేదనం చేసేటువంటి సమయంలో కుజగురుల మధ్యలో జరిగేటువంటి గ్రహ యుద్ధం జరిగేటువంటి సమయంలో కొంత కుటుంబ సభ్యులతోటి వైరము విపరీతమైనటువంటి అర్థాలు అనగా వారు ఏదైనా మాట్లాడితే మీకు కోపం వస్తూ ఉండడం లేదా మీరు మాట్లాడితే వారికి కోపం వస్తూ ఉండడం ఇటువంటివి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి వాటి పట్ల కొంత అవగాహన కలిగి ఉండాలి ఓహో గ్రహస్థితి ఎలా ఉంది కాబట్టి ఎలా జరుగుతోంది వారు నేను చెప్పేదాన్ని సరిగా అర్థం చేసుకోవట్లేదు కొంతకాలం పోయిన తర్వాత ప్రయత్నం చేద్దాం వారితో మాట్లాడదాం సర్ది చెప్దాం అనేటువంటి విషయాన్ని మీరు ఎక్కువగా దృష్టిలో పెట్టుకోవాలి అలాగే ఈ ఉద్యోగ వ్యాపారాలకి సంబంధించినటువంటి విషయాలు కూడా సానుకూలంగా ఉన్నాయి ఉద్యోగంలో వ్యాపారంలో కొంత ప్రతిబంధకమైనటువంటి దోషాలు ఉన్నప్పటికీ వాటిని అధిగమించగలుగుతారు వ్యాపార లాభానికి ప్రయత్నం చేయగలుగుతారు అవకాశం ఉన్నది ఇక విద్యార్థిని విద్యార్థులకి ఈ గ్రహస్థితి కొంత మిశ్రమంగా ఉన్నది ఎక్కువ ఏకాగ్రత లోపం కనబడుతూ ఉన్నది ప్రత్యేకించి అతి విశ్వాసము ఓవర్ కాన్ఫిడెన్స్ అంటారు దానివల్ల దెబ్బతినేటువంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ముందుకు వెళ్ళాలి స్త్రీలకు ప్రత్యేకించి ఇదే రకమైనటువంటి పరిస్థితులన్నీ కూడా అన్వయం అవ్వడానికి అవకాశం ఉన్నది కాబట్టి ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం మొత్తం అయితే చూసుకున్నప్పుడు వృశ్చిక రాశి వారికి ఇది కొంత మిశ్రమమైనటువంటి ఫలితాలనే జూలై మాసం ప్రసాదిస్తూ ఉన్నది మరింత మంచి ఫలితాల కోసం వృశ్చిక రాశి వారు ఎక్కువగా కూడా సుబ్రహ్మణ్య ఆరాధన చేస్తూ ఉండాలి సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని ప్రతిరోజు పారాయణ చేస్తూ ఉండడం మంగళవారాలు ప్రత్యేకించి రావి చెట్టు వేప చెట్టు కింద ఉన్నటువంటి జంట సర్పాల విగ్రహానికి పాలాభిషేకం పసుపు కుంకం వేసి క్షీరాభిషేకం చేసి చక్కగా మరలా జలాభిషేకాన్ని కూడా చేస్తూ ఉండడం చిన్న బెల్లం ముక్క నివేదన చేస్తూ ఉండడం మంగళవారం నాడు ఎర్రటి పళ్ళు కానీ కందిపప్పు కానీ ఎర్రటి వస్త్రాలను కానీ దానం చేస్తూ ఉండడం ఇలా చేస్తూ ఉండడం ద్వారా ఈ నెలలో మంచి ఫలితాలను పొందగలుగుతారు స్వస్తి